విశాఖ జిల్లా సీనియర్ నేత మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పార్టీ మారతారా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఆయనను టీడీపీ హైకమాండ్ అయితే విజయనగరం జిల్లాకు షిఫ్ట్ చేయడానికి అన్నీ సిద్ధం చేసింది. చీపురుపల్లి నియోజకవర్గం నుంచి గంటాను పోటీకి దింపుతారనే టాక్ వినిపిస్తుంది. తాజాగా అది నిజమే అని గంటా అన్నట్లు తెలుస్తుంది. ఇకపోతే తన రాజకీయ జీవితం అంతా విశాఖ చుట్టూనే ముడిపడి ఉందని చెబుతున్నారు గంటా శ్రీనివాసరావు. తాను విశాఖ జిల్లా నుంచే పోటీ చేయాలనుకున్నట్లుగా అధిష్టానానికి తేల్చి చెప్పేశారట గంటా. ఇక చీపురుపల్లి అనేది విశాఖకు 150 కిలోమీటర్ల దూరంలో ఉందని, అంత దూరం వెళ్ళి పోటీ చేయడం అనేది ఆలోచించాల్సిన అంశమని అన్నారు. ఆ ప్రాంతంలో ycp నుంచి ఒక సీనియర్ నేత ఉన్నారని, ఆయన మీద పోటీ కోసం టీడీపీ చూస్తుందని పరోక్షంగా బొత్స సత్యనారాయణ ప్రస్తావించారు. చీపురుపల్లిలో ycp మంత్రి బొత్స సత్యనారాయణకు బాగా పట్టుంది. ఆయన 4 సార్లు పోటీ చేసి 3 సార్లు గెలిచారు. ఇక 2024లో మరోసారి పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఆయన గెలుపును అడ్డుకోవడం, అందులోని ఈ దశలో ఎక్కడి నుంచో గంటా వెళ్ళి అక్కడే ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించాలనుకోవడం కష్టమే అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఒక విధంగా చూస్తే ఓడిపోయే సీటును చూపించి బలి పశువును చేస్తున్నారన్న ఆవేదన అయితే గంటాలో వ్యక్తమవుతుంది. అదేవిధంగా తనను విశాఖ జిల్లా రాజకీయాల నుంచి దూరం చేయాలని చూస్తున్నారన్న ఆవేదన ఆయనలో స్పష్టంగా కనిపిస్తుంది. సీటు రాకపోతే ఎవరైనా పార్టీ మారతారని టీడీపీ ఎంపీ కేశినేని నాని వైసీపీలోకి మారడం, అలాగే ycp ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడం వంటివి చెబుతూ పార్టీ మారడం తప్పు కాదు అన్నట్లుగా గంటా కామెంట్స్ చేశారు. దీన్ని బట్టి చూస్తే గంటా పార్టీ మారతారా అన్న చర్చ కూడా సాగుతుంది. గతంలో వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు గంటా, కానీ అది అప్పట్లో కుదరలేదు. తాజాగా ఆయన మళ్ళీ ycp వైపు చూసే ఛాన్స్ ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆయన కోరుకున్న భీమిలి సీటు ycp ఇస్తే ఆయన పార్టీ మారే ఛాన్స్ ఉందంటున్నారు. అయితే అక్కడ మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు ఉన్నారు. మరి గంటా సీటు, ఆయన పార్టీ మార్పు ఎలా ఉంటాయనేది మాత్రం ప్రస్తుతం ఆసక్తికరంగానే మారింది. గంటా చేసిన కామెంట్స్ టీడీపీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.